నిరుద్యోగ రహిత నెల్లూరే విజయసాయి లక్ష్యం. ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా. నిరుద్యోగం లేని నెల్లూరు నా లక్ష్యమని, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ప్రతి 6 నెలలకు ఒకసారి దేశంలోని వివిధ ప్రముఖ కంపెనీలను ఆహ్వానించి జాబ్ మేళాలు నిర్వహిస్తామని విజయసాయిరెడ్డి అన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించే ప్రధాన లక్ష్యంతో జాబ్ మేళాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ మేరకు మంగళవారం నెల్లూరు రామ్మూర్తి నగర్లో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో యువతతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రతి వారంలో ఒకసారి ప్రజా దర్బార్ నిర్వహిస్తామని అన్నారు. పార్లమెంట్ పరిధిలో ఏ ప్రాంతంలోని ఎవరికి ఏ సమస్య వచ్చినా నేరుగా ప్రజా దర్బార్కు వచ్చి వినతులు ఇవ్వొచ్చని అన్నారు. ముఖాముఖిలో యువత ప్రశ్నలకు జవాబిస్తూ నెల్లూరు అభివృద్ధికి ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించామని, మేనిఫెస్టోలోని ప్రతి హామీని 100% నెరవేరుస్తామని అన్నారు. నెల్లూరులో IT SEZ, airport, sports complex, outer ring road ఏర్పాటు చేస్తామని అన్నారు. నెల్లూరు జిల్లా తాళ్లపూడి తన స్వగ్రామమని, ఇక్కడే పుట్టి పెరిగి విద్యాభ్యాసం చేశానని అన్నారు. నెల్లూరుకు ఎంపీ అభ్యర్థిగా నన్ను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంపించడం నా అదృష్టమని అన్నారు. ప్రజలకు ప్రత్యక్షంగా సేవ చేసుకునే అవకాశం కలుగుతుందని అన్నారు. దేశంలో 50% 25 సంవత్సరాలలోపు యువత ఉందని, 35 సంవత్సరాలలోపు ఉన్నవారు 65% ఉన్నారని అన్నారు. దేశ ఉత్పాదకత పెంచే బాధ్యత యువతపై ఉందని అన్నారు. దేశాభివృద్ధికి అవినీతి రహితంగా దేశాన్ని తీర్చిదిద్దేందుకు యువత కృషి చేయాలని కోరారు. ఏపీ క్రికెట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ కోవిడ్ సమయంలో విశాఖపట్నంలో ఎంపీ విజయసాయి రెడ్డి చేసిన సేవలు ఎవరూ మర్చిపోలేరని అన్నారు. 30,000 మందికి నిత్యావసర వస్తువులు అందించారని అన్నారు. అలాగే 300 బెడ్స్తో కోవిడ్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. హనీ గ్రూప్ అధినేత ఓబుల్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరుకు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి రావడం ఈ ప్రాంత ప్రజల అదృష్టమని అన్నారు. యువత విశేషంగా కృషి చేసి రానున్న ఎన్నికల్లో గెలిపించుకోవాలని కోరారు. ఆయన చెప్తే తప్పక చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, యువత ప్రతినిధులు పాల్గొన్నారు.